మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ జాతీయ అధ్యక్షుడు arch bishop doctor JOSHUA DANIEL మీ అందరికీ దైవాశీస్సులు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కూడా ఒక మంచి సమాచారంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. మర్చిపోకుండా భారత టీవీ యూట్యూబ్ ఛానల్ని, ఇండియా TV9 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, అలాగే లైక్ చేయండి. కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు, మీ సందేహాలు తెలియజేయాలని కూడా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. కొంతమంది మతోన్మాదులు వివిధ సోషల్ మీడియాలో కొంతమంది దేశద్రోహులు, మతోన్మాదులు రెచ్చగొట్టే వ్యాఖ్యల వలన, అసభ్యకరమైన మత దూషణల వలన పరమత సహనాన్ని కోల్పోయి ఇతర మతాల మీద దాడులు చేసే విధముగా, గ్రామాలలో ఇతర మత సంబంధమైన కార్యకలాపాలకు ఆటంకం కలిగించే విధముగా మాట్లాడే మాటలకు, ప్రలోభాలకు గురైపోయి కొన్ని గ్రామ స్థాయిలో కొంతమంది అమాయకమైన హైందవ యువకులు, కొంతమంది పురుషులు, స్త్రీలు అన్యాయంగా వారి జీవితాలను నాశనం చేసుకోవడానికి పోలీస్ స్టేషన్ల చుట్టూరు, జైలు చుట్టూరు తిరుగుతున్నారు. క్రైస్తవులు, ముస్లిములు అంటే గిట్టని కొంతమంది మతోన్మాదులు ఒక తప్పుడు ఫిర్యాదుని రాసుకొని గ్రీవెన్స్లో గౌరవ జిల్లా కలెక్టర్ వారికి అర్జీ పెట్టుకొని అక్కడ నుండి ఎంఆర్ఓ వారికి లేదంటే గ్రామ సెక్రటరీ వారికి ఫార్వర్డ్ చేయించుకొని ఆ అర్జీ మీద మేము విచారణకు వచ్చామని చెప్పి ఇక్కడ చర్చి నిర్వహించడానికి లేదు, ఇక్కడ హైందవులకి ఇబ్బందిగా ఉంది, కొంతమందికి ఇబ్బందిగా ఉంది, ఇక్కడ ప్రార్థనలు జరపడానికి లేదు, మందిరాలు నిర్వహించడానికి లేదు, మందిరాలు కట్టడానికి లేదు, మరి మీకు పర్మిషన్ లేదు, అది లేదు, ఇది లేదని చెప్పేసి మన మత సంబంధమైన కార్యకలాపాలను అడ్డగిస్తూ వారు వారి అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అలాగే కొంతమంది మతోన్మాదులు మీ చర్చికి పర్మిషన్ ఉందా, మీకు కలెక్టర్ గారు ఎన్ఓసి ఇచ్చారా, గ్రామ పంచాయతీ వారు పర్మిషన్ ఇచ్చారా, మున్సిపల్ కమిషనర్ గారు అనుమతి ఇచ్చారా, సిఆర్డిఏ వారు అనుమతి ఇచ్చారా అనే పిచ్చి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ వీళ్ళు అడిగితే మనం చెప్పవలసిన అవసరం లేదు. అడగవలసిన వారు ప్రభుత్వ అధికారులు అడిగితే మనం చెప్తాం, అది కూడా నోటి మాటతో కాదు, రాతపూర్వకంగా. ఒకవేళ కనుక ఈ మతోన్మాదులు మనల్ని అడిగినా, ఈ మతోన్మాదుల ప్రలోభాలకు గురై, ప్రేరణలకు గురై మతోన్మాద భావంతో ఉండే గ్రామ సెక్రటరీలైనా, కొంతమంది తహసీల్దార్ వారులైనా, కొంతమంది ఎంపీడీఓలైనా, కొంతమంది ప్రభుత్వ అధికారులు ఎవరైనా వచ్చి మీరు ఇక్కడ మందిరం నిర్వహించకూడదని కనుక మాట్లాడినా, అక్రమ నోటీసులు ఇచ్చినా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేసీకి తెలియచేయండి. వెను వెంటనే దాని మీద కార్యాచరణ మేము ఆరంభిస్తాం. దీనితో పాటు మీరేం చేయాలి అంటే, అదే గ్రామంలో మీ మందిరాలుండా, మీ ఇల్లులుండా, క్రైస్తవులైన మీరుండా గ్రామంలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన హైందవ దేవాలయాలు ఉన్నాయి. వాటి వివరాలు కూడా మీరు RTI act 2005 ప్రకారం అడగండి. అడగటమే కాదు, ఇదిగో గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ప్రకారం చూడండి, in the Supreme Court of India SRC order rule 3 clause sub clause A civil appellate jurisdiction under Article 136 of Constitution of India SLP against the impugned interim final order dated 8th October 2020 in WP PIL number 205 of 2019 passed by the High Court of Uttarakhand at 9:12 with prayer for interim relief in the matter of State of Uttarakhand versus సంబంధిత యూనియన్ ఆఫ్ ఇండియా. ఈ తీర్పులు ఏమి ఇచ్చారంటే గౌరవ సుప్రీంకోర్టు వారు, in the matter of removal of illegal religious structures on the public land as directed by Honourable Supreme Court of India on 31st August 2018 in SLP number 8519 of 2006 title as Union of India versus the State of Gujarat. గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పునిచ్చారు. ప్రభుత్వ స్థలాల్ని ఆక్రమించి ప్రభుత్వ అనుమతులు లేకుండా నిర్మించిన మత సంబంధమైన వాటన్నిటిని డిమాలిష్ చేయమని, తీసివేయమని, కూల్చివేయమని ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి మన చర్చిల జోలికి వస్తే, మన మత సంబంధమైన మనోభావాల మీద దాడి చేయడానికి ఇల్లీగల్గా అధికారులు వస్తే, మరి మన మనోభావాలు గాయపడినప్పుడు, మన మత సంబంధమైన కార్యకలాపాలకు విఘాతం కలిగించినప్పుడు మనం కూడా రాజ్యాంగబద్ధంగా గౌరవ సుప్రీంకోర్టు వారి తీర్పు ప్రకారం మీ గ్రామంలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మించిన, అక్రమంగా నిర్మించిన దేవాలయాలకు మీద ఒక పిటిషన్ పెట్టి వాటిని కూడా కూల్చివేయమని, వాటిని కూడా తీసివేయమని చెప్పి పిటిషన్ పెట్టండి. పెడుతూ నిజమైన హైందవులకు చెప్పండి, అమ్మా అయ్యా, మాకు నిజమైన హైందవుల మీద, వారి మనోభావాల మీద, వారి దేవీ దేవతల మీద ఎలాంటి ద్వేషం లేదు, పగలేదు. కానీ మీ పేర్లు అడ్డం పెట్టుకొని కొంతమంది ఈ గ్రామంలో ఉన్న మత తీవ్రవాద ఉగ్రవాదులు, దేశద్రోహులు మా మనోభావాల మీద, మా మత సంబంధమైన ఆచారాల మీద, కార్యకలాపాల మీద, మత సంబంధమైన దేవాలయాల మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ఇలా దాడి చేస్తుంటే వాళ్ళకి మీరు బుద్ధి చెప్పట్లేదు. కాబట్టి మా బాధ, మా ఆవేదన మీకు తెలియడానికే మేము ఈ స్టెప్ తీసుకున్నాం. దయతో మమ్మల్ని అపార్థం చేసుకోవద్దని చెప్పి ఈ స్టెప్ తీసుకోండి. అప్పుడు ఖచ్చితంగా ఆ గ్రామ సెక్రటరీ వారైనా, మండల తహసీల్దార్ వారైనా, మండల ఎంపీడీఓ వారైనా, లేదా గౌరవ కలెక్టర్ వారైనా ఇల్లీగల్ గా కట్టిన ప్రతి కన్స్ట్రక్షన్ ని డెమాలిష్ చేయాలి. అది మసీదా, హైందవ టెంపులా, చర్చినా, ఏదైనా సరే, rule is rule, rule for all, not only Christians, not only Muslims. ఈ రూల్ అందరికి వర్తింపజేయాలి. అంతేగాని మత వివక్షతో, కుల వివక్షతో, క్రైస్తవుల మీద, ముస్లింల మీద ద్వేషంతో ఏ మతోన్మాది వచ్చినా, ఆ మతోన్మాదుల భావంతో ఉండే, మతోన్మాద భావంతో ఉండే కొంతమంది అధికారులు వచ్చినా ఈ విధముగా నేను చెప్పినట్లు మీరు ఫాలో అవ్వండి. నిజమైన హైందవుల్లో ఒక కదలిక వచ్చింది. ఆ గ్రామంలో ఉన్న మత విద్వేషాలు రెచ్చగొట్టే ఊర కుక్కల్ని నా నిజమైన హైందవ సహోదరులు తన్ని ఆ గ్రామం నుండి తరుగుతారు. ఆ ఆ గ్రామం బహిష్కరణ చేస్తారని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు తీర్పును మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మౌనంగా ఉంటే కుదరదు. చట్టపరకారం వెళ్తాం. మనం కొట్టొద్దు, తిట్టొద్దు, దూషించొద్దు, వారి దేవీ దేవతల్ని వారిని ఏమనొద్దు. మనకి ఏ విధంగా ఆటంకాలు కలిగించడానికి వచ్చారో చట్ట వ్యతిరేకంగా, మన చట్ట పరిధిలో మనం నిలదీసి అడుగుదాం. అందరం ఐక్యమవుదాం, ఏకమవుదాం. వాళ్ళు ఏ దారిలో వెళ్తే మనం కూడా అదే దారిలో వెళ్దాం. ఈ విషయం మీద కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ప్రభుత్వం అద్భుతంగా స్పందించి ప్రజల పక్షాన మేలు చేయడానికి పూనుకుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా మనం మనవంతుగా ప్రార్థన చేద్దాం, సహకరిద్దాం, వారిని ప్రోత్సహిద్దామని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఒరే మతోన్మాద ఊర కుక్కలారా, మీరు ఇంకా ఏ గ్రామంలో మీకు పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని అడిగితే మీకు సరైన మంచి ఒక నూతన స్లిప్పర్స్తో ఎక్కడ వాయించాలో ఆడ పెడతాం. నువ్వెవడోరా మమ్మల్ని అడగటానికి పర్మిషన్ ఉందని? నీ అబ్బ సొత్తంట్రా ఈ దేశము, ఆ గ్రామము, మీ అయ్య సొత్తంట్రా ఆ గ్రామము, మా అందరు సొత్తురా, ముస్లింలు, హిందువులు, క్రైస్తవుల సొత్తురా. నీలాంటి మతోన్మాద ఊర కుక్కలకి మేము జవాబు చెప్పం, ఎవరు చెప్పొద్దు. వాడెవడు మనల్ని అడగటానికి, మనం ఎవరు చేతులు కొట్టుకుని చెప్పడానికి? వాడే మనమే సుపీరియరా? మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మతోన్మాద సంస్థల నుండి డబ్బులు దండుకున్న ఊర కుక్కల వాళ్ళు. వాళ్ళ విషయంలో ఎవరు కూడా భయపడొద్దు, వాడికి జవాబు చెప్పొద్దు. వాడికి ఏదైనా అభ్యంతరం ఉంటే గౌరవ ప్రభుత్వ అధికారులు చెప్పుకోమనండి. ప్రభుత్వ అధికారులు వస్తే అప్పుడు ఇదిగో ఈ చట్ట ప్రకారం మీరు ముందుకు వెళ్ళాలని కూడా ప్రభు పేరట ఈ వీడియోలో తెలియజేస్తూ, ఈ జడ్జిమెంట్ కావాల్సిన వారు కూడా నా WhatsApp number 9948370062, మీ వివరాలు అడ్రస్ నాకు పంపండి, నేను ఈ జడ్జిమెంట్ పంపిస్తాను. ఈ జడ్జిమెంట్ తీసుకోవడం కాదు, దీన్ని కార్యాచరణలో ప్రవేశపెట్టాలని కూడా కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.